42వ కీర్తన 1-2 వచనాలు.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చెదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను? నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను.
ఇక్కడ కీర్తనకారుడు అన్ని పరిస్థితులు బాగా ఉండి నేను దేవుని కొరకు ఆశగున్న ప్రాణంగా ఉన్నాను అని చెప్తున్నాడా? పరిస్థితులు బాగాలేకపోయినా, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా, మనుషులు వ్యతిరేకంగా మాట్లాడుతున్నా దేవుని కొరకు ఆశగున్న ప్రాణంగా ఉన్నట్టు చెప్తున్నాడా? ఇప్పుడు చెప్పండి, పరిస్థితులన్నీ బాగా ఉంటే, మన చుట్టూ ఉన్న మనుషులందరూ మనల్ని పొగుడుతూ ఉంటే, నేను దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవుని కొరకు నా ప్రాణం ఆశగొనుచున్నది, నేను ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్తాను, ఎప్పుడు ఆయనతో సమయం గడుపుతాను అన్న తీవ్రత కలిగి ఉన్నాను. అసలు ఏ పరిస్థితుల్లో కీర్తనకారుడు ఈ మాటలు చెప్తున్నాడు? అనుకూలమైన పరిస్థితి, అనుకూలం కాని పరిస్థితి? రాత్రి కన్నీళ్ళు రాత్రి మాత్రమేనా, పగలు మాత్రమేనా?
రాత్రి పగళ్ళు.
రాత్రి పగళ్ళు ఏం చేస్తున్నాడంటే జోకులా?
నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను.
అంత తీవ్రతలో కూడా కీర్తనకారుడు ఏమంటున్నాడో తెలుసా అండి? ముందు తనకున్నటువంటి బాధ వేదన గురించి మాట్లాడకుండా ఏం చెప్తూ ఉన్నాడంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నా ప్రాణము దేవుని కొరకు ఆశపడుచున్నది, దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. బాగా గమనించండి, మన క్రైస్తవ జీవితంలో ఇది లేకపోతే, ఈ తీవ్రత లేకపోతే దానికి విలువ లేదండి. తీవ్రత లేకపోతే విలువ లేదు. మీకు.